Welcome to our channel. ఈరోజు మన క్లాస్లో నైన్త్ క్లాస్ physical science భౌతిక రసాయన శాస్త్రం సెమిస్టర్ వన్లో లెసన్స్ అనేవి చెప్పుకోవటం జరుగుతుందన్నమాట. సో దాంట్లో ఫస్ట్ లెసన్ వచ్చేసేసి మన చుట్టూ ఉన్న పదార్థం. మన చుట్టూ ఉన్న పదార్థం అసలు దీంట్లో ఏమేమి చాప్టర్స్ ఉన్నాయంటే సెమిస్టర్ వన్లో ఫస్ట్ ఏంటంటే మన చుట్టూ ఉన్న పదార్థం, matter in our surroundings. Second one మన చుట్టూ ఉన్న పదార్థం శుద్ధమైన, is matter around us pure. తర్వాత పరమాణువులు మరియు అణువులు, ఆటమ్స్ అండ్ మాలిక్యూల్స్, పరమాణు నిర్మాణం, structure of the atom, motion చలనం అనేవి దీంట్లో ఉన్న చాప్టర్స్ అన్నమాట. అంటే నైన్త్ క్లాస్ ఫిజికల్ సైన్స్లో ఉన్న సెమిస్టర్ వన్లో ఉన్న చాప్టర్స్ అన్నమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి మన చుట్టూ ఉన్న పదార్థం. ఫస్ట్ వన్ వచ్చేసి మన చుట్టూ ఉన్న పదార్థం. అయితే మన చుట్టూ ఉన్న పరిసరాలు అంటే మనం మన చుట్టూ ఏం చేస్తాము, అబ్జర్వ్ చేస్తాం కదండి. చూసినప్పుడు ఏమవుతుంది, వివిధ రకాల ఆకారాలు, పరిమాణాలు, అమరికలతో కూడిన అనేక రకాల వస్తువులు ఏం చేస్తాం మనం చూస్తూ ఉంటాం, అవునా? అయితే ఈ విశ్వంలో ఏంటంటే ప్రతి వస్తువు, ఎవ్రీ మ్యాటర్ ఏదైనా కూడా ఈ విశ్వంలో ఏంటంటే ప్రతి ఒక్క వస్తువు అనేది కూడా దేంతో తయారవుతుంది, ఏదో ఒక మ్యాటర్తో తయారవుతుంది ఆర్ ఏదో ఒక మెటీరియల్తో తయారవుతుంది. ఈ విశ్వంలో ప్రతి వస్తువు దేనితో అయితే నిర్మి నిర్మించబడుతుందో దానికి శాస్త్రవేత్తలు ఏమని పేరు పెట్టారు, పదార్థం అని పేరు పెట్టారు. అంటే ఈ విశ్వంలో ప్రతి వస్తువు ఏదో ఒక మెటీరియల్తో తయారవుతుంది, అవునా? సో అయితే ఆ మెటీరియల్ నిర్మించబడింది ఏమవుతుంది, ఖచ్చితంగా ఒక మెటీరియల్ అయి ఉంటుంది. దానికి శాస్త్రవేత్తలు ఏమని పేరు పెట్టారు, పదార్థం అని పేరు పెట్టడం జరిగింది. మనం పీల్చే గాలి, తినే ఆహారం, రాళ్ళు, మేఘాలు, నక్షత్రాలు, మొక్కలు, జంతువులు, ఒక చిన్న నీటి చుక్క లేదా ఇసుక రేణువులు కూడా పదార్థమే అన్నమాట. సో గాలి ఒక పదార్థం, మనం తీసుకునే వివిధ రకాల ఫుడ్ ఐటమ్స్ పదార్థం, స్టోన్స్ రాళ్ళు, వివిధ రకాల రాళ్ళు ఉంటాయి కదా అవి పదార్థం, మేఘాలు కూడా పదార్థాలే, అలాగే నక్షత్రాలు, ప్లాంట్స్ అండ్ యానిమల్స్, ఒక చిన్న నీటి చుక్క కూడా ఒక పదార్థం. అలాగే ఇసుక రేణువు ఎంత చిన్నగా ఉంటుంది, అది చిన్నగా ఉంటుంది కదా, అది పదార్థం కాకుండా పోదు, ఇసుక రేణువు కూడా ఒక పదార్థమే అనమాట. అయితే మనం చుట్టుపక్కల చూసినప్పుడు అంటే మన సరౌండింగ్లో చూసినప్పుడు ఏంటంటే పైన పేర్కొన్న అన్ని వస్తువులు స్థలాన్ని ఆక్రమిస్తాయి మరియు ద్రవ్యరాశిని కలిగి ఉంటాయని చెప్పవచ్చు. ఎస్, ఒక గాలి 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 గనక ఒక ఎంటీ రూమ్ ఆర్ ఎంటీ కంటైనర్లో కనుక మనం ఉంచినప్పుడు అదేంటి ఆ కంటైనర్లో ఉన్న స్పేస్ మొత్తాన్ని ఏం చేస్తుంది, ఆక్యుపై చేస్తుంది అనమాట. At the same time food item కూడా ఒక ఒక బౌల్లో మనం తీసుకుంటే ఏదైనా ఫుడ్ అనేది ఆ బౌల్ మొత్తాన్ని ఏం చేస్తుంది, ఆక్యుపై చేస్తుంది. అలాగే ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్కటి కూడా ఏం చేస్తుంది, కొంత స్థలాన్ని ఖచ్చితంగా ఆక్రమిస్తుంది. అంటే పదార్థం అనేది స్థలాన్ని ఆక్రమిస్తుంది, అలాగే ద్రవ్యరాశిని కూడా కలిగి ఉంటుంది ఖచ్చితంగా. అయితే ఇంకో రకంగా చెప్పాలంటే ఏంటంటే ద్రవ్యరాశి మరియు ఘనపరిమాణం రెండింటినీ కూడా కలిగి ఉంటుంది. సో ఇంకో రకంగా చెప్పాలంటే మాస్ అండ్ వాల్యూమ్ రెండింటినీ ఒక పదార్థం అనేది కలిగి ఉంటుంది. ఒక మ్యాటర్ అనేది ఏమేం కలిగి ఉంటుందంటే ఖచ్చితంగా మాస్ని కలిగి ఉంటుంది, అట్ the same time ఘనపరిమాణం కూడా కలిగి ఉంటుందని ఇక్కడ చెప్తున్నారు. అయితే ప్రాచీన కాలం నుంచి మానవుడు అంటే హ్యూమన్ బీయింగ్స్ అనేవాళ్ళు తన పరిసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఎప్పటి నుంచి? ఎర్లీ టైం నుంచి. ఎర్లీ టైం నుంచి కూడా హ్యూమన్ బీయింగ్స్ అనేవాళ్ళు ఏం చేస్తున్నారు? Have been trying to understanding their surroundings అనమాట. అంటే తన పరిసరాల్లో ఏం జరుగుతుంది, అసలు ఏమున్నాయి అని తెలుసుకోవటానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. పూర్వం భారతీయ తత్వవేత్తలు పదార్థాన్ని ఐదు ప్రాథమిక అంశాలైన పూర్వకాలంలో భారతీయ తత్వవేత్తలు ఏం చేశారంటే ఎర్లీ ఇండియన్ ఫిలాసఫర్స్ అనమాట classified matter in the form of the five basic elements అనమాట. అంటే పూర్వ భారతీయ తత్వవేత్తలు పదార్థాన్ని ఐదు ప్రాథమిక అంశాలైన గాలి, భూమి, అగ్ని, ఆకాశం మరియు నీరు అనే పంచభూతాలుగా వర్గీకరించారు. సో ఇండియన్ ఫిలాసఫర్స్ అనేవాళ్ళు ఎలా వర్గీకరించారు ఈ పదార్థాన్ని అంటే ఐదు ప్రాథమిక అంశాలుగా విభజించారు. అవి ఏమిటి అంటే గాలి, భూమి, అగ్ని, ఆకాశం మరియు నీరు అనే పంచభూతాలుగా వర్గీకరించడం అనేది జరిగింది. ఎవరు ఇలా వర్గీకరించారు? ప్రాచీన కాలం నుండి మానవుడు తన పరిసరాలను అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తున్నారు కదా, ఆ ప్రయత్నంలో భాగంగా పూర్వ భారతీయ తత్వవేత్తలు అంటే ఎర్లీ ఇండియన్ ఫిలాసఫర్స్ ఇలా క్లాసిఫై చేశారు మ్యాటర్ని. ఓకేనా? నెక్స్ట్ వన్, వారి ప్రకారం ఎవరైతే ఎర్లీ ఇండియన్ ఫిలాసఫర్స్ ఉన్నారో వాళ్ళ ప్రకారం సజీవమైన లేదా నిర్జీవమైన ప్రతిదీ ఈ ఐదు ప్రాథమిక అంశాలతోనే రూపొందించబడుతుంది. Either living or non living, అంటే సజీవమైనది ఆర్ నిర్జీవమైనది ఏదైనా కూడా దేనితో నిర్మించబడుతుంది? గాలి, భూమి, అగ్ని, ఆకాశం, నీరుచే, ఇటువంటి పంచభూతాలతోనే ఈ ప్రాథమిక అంశాలతోనే రూపొందించబడుతుంది అనేది వాళ్ళ యొక్క అభిప్రాయం. ఓకేనా? వారి ప్రకారం చూసుకుంటే ఎవరి ప్రకారం? ఎర్లీ ఇండియన్ అన్సిస్టర్స్ ప్రకారం అన్నమాట. అయితే ప్రాచీన గ్రీకు తత్వవేత్తలు పదార్థాన్ని అదే విధంగా వర్గీకరించారు. అంటే not only Indian philosophers, అంటే ఎర్లీ ఎర్లీ ఇండియన్ ఫిలాసఫర్స్ ఇలా డివైడ్ చేశారు, ఇలా క్లాసిఫై చేశారు కదా. Not only Indian philosophers, Greek philosophers are also classified like this. ఇలాగే ఇలాగే సిమిలర్ క్లాసిఫికేషన్ అనేది గ్రీకు తత్వవేత్తలు కూడా పదార్థాన్ని ఇదే విధంగా వర్గీకరించారు అని చెప్తున్నారు. అయితే ఆధునిక శాస్త్రవేత్తలు ఎవరైతే మోడర్న్ డే సైంటిస్టులు ఉన్నారో వాళ్ళు ఏం చేశారు? పదార్థాలను భౌతిక రసాయనిక ధర్మాల ఆధారంగా రెండు రకాలుగా వర్గీకరించారు. అంటే మోడర్న్ డే సైంటిస్టులు ఏం చేశారు ఏం చేశారంటే టూ టైప్స్ క్లా టూ టైప్స్గా క్లాసిఫై చేశారు. దేన్ని? పదార్థాన్ని based on their physical properties and chemical nature. ఓకేనా? ఇక్కడ మోడర్న్ డే సైంటిస్టులు ఏం చేశారంటే పదార్థాన్ని ఒక మ్యాటర్ని తీసుకొని వాళ్ళు ఎలా క్లాసిఫై చేశారు? టూ టైప్స్గా క్లాసిఫై చే క్లాసిఫికేషన్ చేశారు. అంటే two types of classification of matter based on their physical properties as well as chemical nature. ఓకేనా? అంటే ఆధునిక సైంటిస్టులు ప్రజెంట్ డేస్ డే డేస్లో సైంటిస్టులు ఏంటంటే ఎక్కువగా వీటిని విశ్వసించారనమాట. అంటే పూర్వకాలంలో ఉన్న వాటిని ఎక్కువగా నమ్మ నమ్మట నమ్మకాలు పెట్టుకోరనమాట. సో మనం ఆల్రెడీ మనం మెథడాలజీలో చెప్పుకున్నాం. ఏమని చెప్పుకున్నాం? విజ్ఞాన శాస్త్రం యొక్క సత్యాలు తాత్కాలిక యథార్థాలు మాత్రమే. అంటే ఆ టైంలో అవి యథార్థం, తర్వాత అవి యథార్థం కాదు. అంటే ఎల్లవేళలా అవి యథార్థంగా ఉండవు అని కూడా మనం చెప్పుకున్నాం. అదే ఇక్కడ అనమాట. సో మనం ఫిజికల్ సైన్స్ మెథడాలజీలో ఏదైతే చెప్పుకున్నామో, ఏమని చెప్పుకున్నాం? విజ్ఞాన శాస్త్ర యథార్థాలు తాత్కాలికమైనవి, అంటే ప్రజెంట్లో ఉన్న సత్యాన్ని మాత్రమే చెప్తుంది కానీ ఎల్లవేళలా ఉన్న సత్యాన్ని చెప్పవు. దాని ప్రకారం ఏంటంటే పూర్వకాలంలో భారతీయ తత్వవేత్తలు పదార్థాన్ని ఐదు అంశాలుగా విభజించారు. గాలి, భూమి, అగ్ని, ఆకాశం అనే అలా అలా ఫైవ్ టైప్స్గా క్లాసిఫికేషన్ చేశారు. Then ఇప్పుడు తర్వాత ఏమైంది, మోడర్న్ సైంటిస్టులు వచ్చేసారు. అంటే మోడర్న్ సైంటిస్టులు ఏం చేశారు, వాళ్ళు పదార్థాన్ని మ్యాటర్ని టూ టైప్స్గా క్లాసిఫై చేశారు based on their physical properties and chemical nature. ఓకేనా? ఆధునిక శాస్త్రవేత్తలు పదార్థమును భౌతిక రసాయనిక ధర్మాల ఆధారంగా రెండు రకాలుగా వర్గీకరించడం జరిగింది. ఎప్పుడు? మోడర్న్ డే సైంటిస్ట్ టైంలో, అంటే ఈ రోజుల్లో. ఈ అధ్యయనంలో మనం భౌతిక ధర్మాల ఆధారంగా పదార్థం గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ఏంటిది, ఇక్కడ ఆధునిక శాస్త్రవేత్తలు దేని ద్వారా పదార్థాన్ని వర్గీకరించారు, క్లాసిఫై చేశారు? భౌతిక రసాయన ధర్మాలు. అందుకని చెప్పేసి ఇక్కడ మనం ఫస్ట్ భౌతిక ధర్మాల ఆధారంగా పదార్థం గురించి తెలుసుకుందాం, అంటే ఫిజికల్ ప్రాపర్టీస్ ద్వారా. తర్వాత ఏం చేద్దాం, తర్వాత నెక్స్ట్ వచ్చే దాంట్లో పదార్థం యొక్క రసాయనిక ధర్మాల గురించి తెలుసుకుందాం. అంటే కెమికల్ నేచర్ ఉంటుంది కదా, దాని గురించి, దాని ద్వారా పదార్థంని తెలుసుకుందాం అని ఇక్కడ చెప్తున్నారు. పదార్థం యొక్క భౌతిక స్వరూపం, పదార్థం యొక్క భౌతిక స్వభావం అంటే physical nature of matter, physical nature of matter. ఇక్కడ ఫిజికల్ నేచర్ ఆఫ్ మ్యాటర్ గురించి తెలుసుకుందాం. పదార్థం యొక్క భౌతిక స్వభావం ఏంటనేది తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి పదార్థం కణాలతో రూపొందించబడినది. Matter is made up of a particles. అంటే పార్టికల్స్ అంటే కణాలు. అంటే కణాలు అంటే ఏంటంటే ఇక్కడ మన కెమిస్ట్రీలో ఆర్ మన బయాలజీలో వచ్చేసి కణం అంటే సెల్స్ అంటాము. ఇక్కడ వచ్చేసి ఏంటంటే పార్టికల్స్ అని మనం ప్రొనౌన్స్ చేస్తామన్నమాట కణాలు అంటే. ఓకేనా? అంటే పదార్థం కణాలతో రూపొందించబడి ఉంటుంది అని చెప్పుకుందాం. చాలా కాలంగా ఏంటంటే పదార్థం యొక్క స్వభావానికి సంబంధించి రెండు ఆలోచన విధానాలు ప్రబలంగా ఉన్నాయి. సో ఈ మ్యాటర్ గురించి ఏంటంటే రెండు రకాల ఆలోచన విధానాలు అనేవి ఉన్నాయన్నమాట. దేని గురించి? మ్యాటర్ గురించి. చాలా కాలంగా పదార్థం యొక్క స్వభావం, ఒక మ్యాటర్ యొక్క నేచర్ని తెలుసుకునే టైంలో ఏంటంటే దానికి సంబంధించి రెండు రకాల ఆలోచన విధానాలు అనేవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. పదార్థం ఒక చిక్ చెక్క దిమ్మెలాగా ఉంటుందని ఒక వర్గం వారు విశ్వసించగా, మరొకరు ఇసుక వంటి కణాలతో తయారైందని అభిప్రాయపడ్డారు. ఎప్పుడు కూడా ఒకదాన్ని సైంటిస్టులు అనేవాళ్ళు వాళ్ళ యొక్క అభిప్రాయాలను ఏంటంటే వాళ్ళు చేసిన ప్రయోగాలను బట్టి, వాళ్ళు చూసిన వాళ్ళకి వచ్చిన మ్యాటర్ని బట్టి, అంటే వాళ్ళు సేకరించిన ఒక మ్యాటర్ని బట్టి వాళ్ళు ఒక స్టేట్మెంట్ అనేది పాస్ చేస్తారు. తర్వాత వచ్చిన సైంటిస్టులు ఏం చేస్తారు, దాన్ని పట్టుకొని మరికొంత విశ్లేషణ చేస్తారనమాట. అలాగ చేసిన టైంలో ఏంటంటే ఇక్కడ రెండు ఆలోచన విధానాలు అనేవి స్ట్రాంగ్గా వచ్చినాయి. దేని గురించి? పదార్థం యొక్క నేచర్ గురించి. ఎప్పటి నుంచి? చాలా కాలంగా ఇది జరుగుతూ ఉందన్నమాట. ఒక వర్గం ఏం చెప్తుంది, పదార్థం అనేది ఒక చెక్క దిమ్మెలాగా ఉందని ఒక వర్గం వారు నమ్ముతున్నారు, అదే చెప్తున్నారు. సెకండ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, సెకండ్ గ్రూప్ వాళ్ళు ఇసుక వంటి కణాలతో తయారైందని వాళ్ళు భావిస్తున్నారు అనమాట. అయితే పదార్థం యొక్క స్వభావాన్ని నిర్ణయించడానికి ఒక యాక్టివిటీ అనేది చేద్దామని ఇక్కడ చెప్తున్నారు. ఇది నిరంతరంగా ఉంటుందా లేదా కణాలతో ఉంటుందా అనేది. ఓకేనా? ఇక్కడ యాక్టివిటీ వచ్చేసి ఏంటంటే పది మిల్లీలీటర్ల ఘనపరిమాణం గల పది మిల్లీలీటర్ల ఘనపరిమాణం గల బీకర్ను తీసుకోవాలన్నమాట. సో తీసుకున్నాక బీకర్ను సగం వరకు నీటితో నింపాలి. నీటి మట్టంను గుర్తించాలి. ఏం లేదండి, ఇక్కడ ఒక పది మిల్లీలీటర్ల ఘనపరిమాణం కలిగిన ఒక బీకర్ని తీసుకొని దాంట్లో ఏం చేయాలి, సగం వరకు వాటర్ని ఫిల్ చేసి ఆ నీటి మట్టాన్ని ఏం చేయాలి, నీటి యొక్క అది లెవెల్ ఉంటుంది కదా, వాటర్ లెవెల్ అనేది ఏం చేయాలి, గుర్తించాలి, మార్క్ చేయాలన్నమాట. తర్వాత కొంచెం ఉప్పు ఆర్ చక్కెర, కొంచెం షుగర్ ఆర్ సాల్ట్ అనమాట బీకర్లో వేసి గాజు కడ్డీ సహాయంతో ఏం చేయాలంటే దాన్ని కరిగించాలి. సో ఒక గ్లాస్ రాడ్తో ఏం చేయాలి, దాన్ని తిప్పుతూ ఉంటే అదేమవుతుంది, సాల్వ్ అయిపోతుంది, డిసాల్వ్ అయిపోతుంది అనమాట. నీటి మట్టంలో మార్పును గమనించండి. ఇప్పుడు ఏం చేస్ ఇప్పుడు ఏం చేయమంటున్నారు, observe any changes water level. Water level ఏమైనా మార్పు గమనించామా? కరిగిన ఉప్పు కరిగిన ఉప్పు ఏమైంది అని ఇక్కడ అడుగుతున్నారు. అది ఎక్కడ అదృశ్యమైంది, నీటి మట్టంలో ఏదైనా మార్పు వచ్చిందా? సో ఇవన్నీ ఏంటంటే మన యాక్టివిటీ చేసినప్పుడు మనకి రైజ్ అయిన క్వశ్చన్స్ అనమాట. అంటే ఆ యాక్టివిటీకి సంబంధించిన క్వశ్చన్స్. సో ఏమైందనేది ఇక్కడ చూద్దాం. ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ ఇవ్వటానికి ఏంటంటే పదార్థం కణాలతో తయారవుతుందనే ఆలోచన ఉపయోగించాల్సిన అవసరం ఉంది. ఎస్, పదార్థం అనేది దేంతో తయారవుతుంది, కణాలతో తయారవుతుంది. అప్పుడు ఏం జరుగుతుందంటే ఒక చెంచాలో ఉన్న ఉప్పు లేదా చక్కెర నీటిలో వ్యాపించినది. ఒక సాల్ట్ ఆర్ షుగర్ తీసుకున్నాం, నీటిలో ఏమైంది, అదంతా స్ప్రెడ్ అయింది. ఇక్కడ చూడండి. సో ఫస్ట్ ఏం చేసాం, వాటర్ తీసుకున్నాం, దాంట్లో ఏమైంది, వాటర్ తీసుకున్నాక తర్వాత ఉప్పు వేసాం. మిలియన్ రెట్లు పెద్దవిగా మార్చబడిన నీటి కణాలు, నీటి కణాలు ఏమైనాయి, డబల్ అయినాయి అనమాట. తర్వాత ఏం చేసాం, ఉప్పు కలిపిన తర్వాత నీరు మళ్ళీ యాజ్ it is నీళ్ళు తీసుకొని ఉప్పు కదుపుతున్నప్పుడు అవి ఏమవుతుంది, సాల్ట్ అనేది యాడ్ చేసాం. తర్వాత నీరు ఉప్పు కలిపి దాన్ని కలపటం, డిసాల్వ్ చేయడానికి ట్రై చేసాం అనమాట. అక్కడ ఏం చెప్తుందంటే నీటిలోను నీటిలో ఉప్పును కరిగించినప్పుడు ఉప్పు కణాలు నీటి కణాల మధ్య ఖాళీలను ఆక్రమించుకుంటున్నాయి. ఎస్, ఇక్కడ మనం ఏం చెప్పాలంటే పదార్థం అనేది కణాలతో తయారవుతుంది అని చెప్పాం. మనం తీసుకున్న పదార్థం ఏంటి? ఫస్ట్ ఫస్ట్ బీకర్లో ద్రవ పదార్థం. వాటర్ అంటే ఏంటిది? ద్రవ పదార్థం. అది లిక్విడ్ స్టేజ్లో ఉంటుంది. అది కూడా అంటే వాటర్ కూడా కణాలతోనే తయారవుతుంది. బట్ ఆ కణాల మధ్య గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనకు ఆల్రెడీ తెలుసు లిక్విడ్స్ మధ్య గ్యాప్ అంటే కణానికి కణానికి మధ్య దూరం అనేది సాలిడ్స్తో కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువ దూరం ఉంటుంది, అవునా? గ్యాసెస్కి లిక్విడ్స్తో కంపేర్ చేస్తే ఇంకా ఎక్కువ దూరం ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న మ్యాటర్ ఏంటిది? వాటర్. వాటర్లో కరిగించినప్పుడు ఉప్పు కణాలు అనేవి ఏంటిది? సాలిడ్స్. వాటర్ ఏమో లిక్విడ్, ఉప్పేమో సాలిడ్ అనమాట. తర్వాత అది కరుగుతూ ఉంటుంది. ఏదైతే ఈ లిక్విడ్స్కి అంటే కణా నీటి కణాలకి ఒక ఒక కణానికి ఒక కణానికి మధ్య ఉన్న గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్లో ఏమవుతుంది? ఉప్పు కణాలు నీటి కణాల మధ్య ఖాళీని ఆక్రమించుకుంటున్నాయి. అర్థమైందండి? ఇక్కడ ఏంటంటే మనం తీసుకున్నది మ్యాటర్ వాటర్ అనమాట. ఆ వాటర్ అంటే లిక్విడ్స్. లిక్విడ్స్ మధ్య గ్యాప్ అంటే కణానికి కణానికి మధ్య గ్యాప్ అనేది ఉంటుంది ఖచ్చితంగా, అవునా? సో ఈ ఇది ఒక ఇక్కడ ఒక వాటర్ మాలిక్యూల్ ఉందంటే ఇక్కడ ఒక వాటర్ మాలిక్యూల్ ఉంది, ఇక్కడ ఒక వాటర్ మాలిక్యూల్ ఉంది. ఇక్కడ ఈ గ్యాప్లో ఏమవుతుంది? ఈ గ్యాప్లో ఏమొచ్చేసింది? వాట్ ఇది ఉప్పు కణాలు అనేవి ఆ నీటి కణాల మధ్యకి ఏమైపోయినాయి? జాయిన్ అయిపోయి ఖాళీలను ఏం చేసాయి? ఆక్యుపై చేసాయి. ఓకేనా? అంటే మనకి ఆల్రెడీ తెలుసు సాలిడ్స్ లిక్విడ్స్ అనేది మనం చెప్పుకున్నాం. సాలిడ్స్ మధ్య ఏమో కణాల మధ్య గ్యాప్ అనేది తక్కువగా ఉంటుందని మనకు తెలుసు, అవునా? నెక్స్ట్ లిక్విడ్స్కి వచ్చేసరికి కొంచెం గ్యాప్ అనేది ఎక్కువ ఉంటుంది. అదే మనం గ్యాసెస్కి తీసుకుంటే చాలా గ్యాప్ ఉంటుంది, అవునా? ఇది మనకు తెలిసిందే. సాలిడ్స్ ఏం చేస్తాం? సాలిడ్స్ మధ్య గ్యాప్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కణానికి కణానికి మధ్య గ్యాప్ అనేది చాలా తక్కువ ఉంటుంది సాలిడ్స్కి. లిక్విడ్స్ లిక్విడ్స్కి ఏంటిది? కణానికి కణానికి మధ్య గ్యాప్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది when compare to solids. సాలిడ్స్తో compare చేస్తే లిక్విడ్స్కి గ్యాప్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే గ్యాసెస్కి అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఒక కణం ఉంటే ఇక్కడ ఒక కణం ఉంటుంది, ఇక్కడ ఒక కణం ఉంటే అక్కడ ఒక కణం ఉంటుంది, ఇదనమాట. సో ఇప్పుడు మనం తీసుకున్నది ఏంటిది? లిక్విడ్. వాటర్ అనేది లిక్విడ్. దానికి దానికి కణానికి కణానికి మధ్య ఉంది గ్యాప్ అనేది ఉంటుంది when compare to solids. ఈ గ్యాప్లో ఏం చేస్తుంది? నీటిలో ఉన్న కరిగించినప్పుడు ఉప్పు కణాలు ఉంటాయి కదా, నీటిలో ఉప్పును కరిగించినప్పుడు ఉప్పు కణాలు నీటి కణాల మధ్య ఖాళీని ఆక్రమిస్తాయి. ఈ నీటి కణాల మధ్య ఖాళీ ఉంది కదండి ఈ కణానికి ఈ కణానికి మధ్యలో, అక్కడ ఏం ఆక్యుపై చేసింది? ఉప్పు కణాలు అనేవి వెళ్ళి ఆ ఖాళీని ఆక్యుపై చేశాయని ఈ ఈ యాక్టివిటీలో ఇక్కడ మనకి చూపించడం జరుగుతుంది. ఓకేనా? పదార్థం యొక్క కణం ఎంత చిన్నవి, పదార్థం యొక్క కణాలు ఎంత చిన్నవి అంటే ఎంత స్మాల్ పార్టికల్స్ని పదార్థం అనేది కలిగి ఉందని చూద్దాం. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంకో యాక్టివిటీ అనేది ఇచ్చారు.
రెండు లేదా మూడు పొటాషియం పర్మాంగనేట్ పట్టికలను తీసుకొని వాటిలో వాటిని వంద మిల్లీలీటర్ నీటిలో కరిగించాలి. ఇక్కడ ఏంటంటే two to three crystals of potassium పర్మాంగనేట్ని తీసుకొని వాటర్లో ఏం చేయాలి, డిసాల్వ్ చేయాలి. ఎంత వాటర్ తీసుకోవాలి, హండ్రెడ్ మిల్లీలీటర్స్ వాటర్ని తీసుకోవాలి ఈ యాక్టివిటీ కోసం. ఈ యాక్టివిటీ దేనికోసం చేస్తున్నాం, పదార్థం యొక్క కణం ఎంత చిన్నవి అని తెలుసుకోవటానికి మనం ఇక్కడ చేస్తున్నాం అన్నమాట. నెక్స్ట్ ఈ ద్రవమును ఈ ద్రవమును ఏంటంటే ఈ ద్రవము నుండి సుమారు టెన్ మిల్లీలీటర్స్ తీసుకోవాలి. ఏదైతే మన హండ్రెడ్ మిల్లీలీటర్స్లో వాటర్లో పొటాషియం పర్మాంగనేట్ వేసామో ఆ అలా డిసాల్వ్ చేసినాక ఆ వాటర్ ఏదైతే ఉందో హండ్రెడ్ మిల్లీలీటర్స్ నుంచి ఒక టెన్ మిల్లీలీటర్స్ అనేవి తీసుకోవాలన్నమాట. తీసుకొని ఏం చేయాలి, నెక్స్ట్ ఇంకొక బీకర్ తీసుకొని ఆ బీకర్లో ఎంత నీరు ఉండాలి, తొంభై మిల్లీలీటర్ల నీటిని కలపాలన్నమాట. వేరే బీకర్లో తొంభై మిల్లీలీటర్ల నీటిని కలపాలన్నమాట. తిరిగి ఏం చేయాలి, రెండో బీకర్ నుంచి పది మిల్లీలీటర్ల ద్రావణాన్ని తీసుకొని దానికి మళ్ళీ తొంభై మిల్లీలీటర్ల నీటిని కలపాలి. ఇలా ద్రావణాన్ని ఫైవ్ టు ఎయిట్ టైమ్స్ విలీనం చేయటం అంటే డిసాల్వ్ చేయాలన్నమాట, అంటే డైల్యూట్ చేయాలన్నమాట. డైల్యూట్ చేస్తూ ఉండాలి సొల్యూషన్ని. ఓకేనా? నీటికి ఇంకా రంగు ఉంటుందా? ఉండదు కదండి. ఎందుకు ఉంటుంది? సో ఇక్కడ ఏం జరిగిందంటే ఫస్ట్ ఫస్ట్ ప్యూర్ వాటర్ తీసుకున్నాం. ఎంత వాటర్ తీసుకున్నాం, హండ్రెడ్ మిల్లీలీటర్స్ ఆఫ్ వాటర్ అనేది తీసుకొని పొటాషియం పర్మాంగనేట్ తీసుకున్నాం. ఎంత పొటాషియం పర్మాంగనేట్ తీసుకున్నాము, సుమారుగా రెండు లేదా మూడు పొటాషియం పర్మాంగనేట్ క్రిస్టల్స్ అనేవి తీసుకున్నాం. తీసుకున్నప్పుడు దాని యొక్క కలర్ ఎలాగుంది, డార్క్ కలర్లో ఉంది, అవునా? సో ఏదైతే ఫస్ట్ తీసుకున్నామో ఆ బీకర్ నుంచి only ten millilitres only ten milli ఒక టెస్ట్ ట్యూబ్ వాటర్ని తీసుకొని ఏం చేసాం, తొంభై తొంభై మిల్లీలీటర్లు ఏదైతే ఉందో ఆ వాటర్లో ఏం చేసాం, దీన్ని డైల్యూట్ చేసాం. ఓకేనా? మళ్ళీ ఇలా డైల్యూట్ చేసినాక దీని నుంచి మళ్ళీ ఏం చేసాం, ఒక టెన్ మిల్లీలీటర్స్ తీసుకొని మళ్ళీ తొంభై మిల్లీలీటర్ వాటర్లో మళ్ళీ డైల్యూట్ చేసాం అగైన్. మళ్ళీ అది అలా డైల్యూట్ చేసిన వాటర్ని మళ్ళీ ఒక మిల్ టెన్ మిల్లీలీటర్స్ తీసుకొని మళ్ళీ ఏం చేసాం, మళ్ళీ డైల్యూట్ చేసాం నైంటీ మిల్లీలీటర్స్ వాటర్ని తీసుకొని. అలా number of times five to eight times చేయటం వల్ల ఏమవుతుంది, అలా డైల్యూట్ చేయటం వల్ల వాటర్కు ఉన్న కలర్ అనేది ఏమవుతుంది, పోతుంది. ఎందుకని అక్కడ డైల్యూషన్ జరిగింది అంటే ఈ పొటాషియం పర్మాంగనేట్ అనేది ఫస్ట్ వాటర్ మాలిక్యూల్స్లో ఉన్న దాంట్లో ఏమవుతుంది, వాటర్ మాలిక్యూల్స్ మధ్య ఉన్న ఖాళీలు ఏముంది, ఆక్యుపై చేసింది. తర్వాత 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 దాని యొక్క కాన్సన్ట్రేషన్ ఏమవుతుంది, పొటాషియం పర్మాంగనేట్ కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది, వాటర్ యొక్క కాన్సన్ట్రేషన్ పెరుగుతాం వల్ల నీటి యొక్క రంగు అనేది ఏమవుతుంది, తగ్గిపోతుంది. అంటే డార్క్ కలర్ నుంచి పేల్ కలర్కి, పేల్ కలర్ నుంచి ప్యూర్ కలర్లోకి, అంటే లైట్ కలర్లోకి వెళ్ళటానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే మనం చేసిన నెంబర్ ఆఫ్ టైమ్స్ డి డిసాల్వ్ చేసిన దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇక్కడ ఏం చెప్తున్నారంటే పదార్థం యొక్క కణ పదార్థం యొక్క కణాలు ఎంత చిన్నవిగా ఉన్నాయో అంచనా వేయటం. సో దీనివల్ల ఏంటంటే ఈ పొటాషియం పర్మాంగనేట్ are water ఈ రెండు మ్యాటర్స్ వాటి యొక్క కణాలు అనేవి ఎంత చిన్నగా ఉన్నాయనేవి మనం ఒక ఎస్టిమేషన్ వేయటానికి మనకి ఇక్కడ యూజ్ ఉంది. ప్రతి విలీనంలో అంటే ప్రతి డైల్యూషన్లో ఏం జరుగుతుంది, రంగు తగ్గినప్పటికీ అవి కనిపిస్తున్నాయి. ఎస్, ప్రతిసారి మనం డైల్యూట్ చేస్తూనే ఉన్నాం. అంటే టెన్ టెన్ ఏమో ప్యూర్గా ఉన్నది, అంటే ఫస్ట్ టైం మనం ఏదైతే డిసాల్వ్ చేసామో దాని నుంచి ఒక టెన్ మిల్లీ లీటర్స్ తీసుకుంటే దాన్ని ఎంత వాటర్లో యాడ్ చేస్తున్నాం, నైంటీ మిల్లీ లీటర్ వాటర్లో యాడ్ చేస్తాం. ప్రతి డైల్యూషన్లో ఏం చేస్తుంది, కలర్ అనేది తగ్గినప్పటికీ అవి కనిపిస్తున్నాయి. కలర్ తగ్గుతున్నాయి బట్ అక్కడ కనిపిస్తుందా లేదా దాన్ని బట్టి అవి ఎంత చిన్నగా ఉన్నాయి అంటే ఒక మ్యాటర్లో కణాలు అనేవి ఎంత చిన్నగా ఉన్నాయో మనం ఎస్టిమేషన్ వేయడానికి వీలవుతుంది ఈ యాక్టివిటీ అనేది. ఈ ప్రయోగంలో పొటాషియం పర్మాంగనేట్ యొక్క కొన్ని స్ఫటికలు ఎక్కువ పరిమాణం, ఎక్కువ పరిమాణం అంటే సుమారుగా వెయ్యి లీటర్ల గల నీటిని రంగును కలిగి రంగును కలిగిస్తాయి. అంటే ఈ యాక్టివిటీ ద్వారా ఏంటంటే ఏదైతే పొటాషియం పర్మాంగనేట్ క్రిస్టల్స్ మనం తీసుకున్నామో ఆ క్రిస్టల్స్ అనేవి ఎక్కువ పరిమాణం గల నీటిని రంగును కలిగిస్తాయి అన్నమాట. అంటే ఎక్కువ పరిమాణం అంటే వెయ్యి లీటర్ల నీటికి కూడా అవి కలర్ని ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి పొటాషియం పర్మాంగనేట్ యొక్క ఒక స్ఫటికలో మిలియన్ల కొలది చిన్న కణాలు ఉంటాయని నిర్ధారించవచ్చు. సో ఈ యాక్టివిటీ ద్వారా మనకి ఏం తెలిసిందంటే ఈ పొటాషియం పర్మాంగనేట్ యొక్క ఒక్క స్ఫటిక ఒక క్రిస్టల్లో ఎంత ఉన్నాయి, మిలియన్స్ ఆఫ్ స్ప పార్టికల్స్ అనేవి ఉంటాయని మనం డిసైడ్ అవ్వచ్చు. అంటే ఒక పొటాషియం పర్మాంగనేట్ యొక్క ఇప్పుడు మనం చేసిన ప్రయోగంలో పొటాషియం పర్మాంగనేట్ యొక్క అంటే స్ఫటికలు ఎక్కువ అంటే చాలా ఎక్కువ.